అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. Technology మన ప్రైవసీని చంపేస్తుందా? AI టెక్నాలజీ ఫ్యూచర్లో ఇరవై సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతుంది? మైండ్ కంట్రోల్తో అమెరికా మనుషుల్ని ఏం చేయాలనుకుంటుంది? ఫ్యూచర్లో నిజంగా చూస్తే మనిషికి ప్రైవసీ ఉండదా? వాళ్ళు ఏం చెప్తే మనం అదే అలాగే మాట్లాడతామా, అలాగే ఉంటామా, అలాగే బిహేవ్ చేస్తామా? ఈ వీటన్నిటి మీద కూడా మనతో మాట్లాడటానికి టెక్నాలజీ ఎక్స్పర్ట్ tarun ravi గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నిజంగా ఏఐ టెక్నాలజీ లాభానికా నష్టానికే, అసలు ఏం జరగబోతుంది? ప్రతిసారి మీతో మా నమస్కారం tarun ravi గారు.
నమస్తే, నమస్కారం అండి.
సార్, నిజంగా చూస్తే ప్రతిసారి మీతో మాట్లాడిన ప్రతిసారి నేను కొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటాను. అదేవిధంగా మా ప్రేక్షకులు కూడా కొత్త విషయాలు తెలుసుకొని చాలా ఆసక్తిగా ఉంటారు. నిజంగా అంటే ఏఐ టెక్నాలజీతో రానున్న ఇరవై సంవత్సరాలలో ఏం జరగబోతోంది? నిజంగా అది మానవుని యొక్క అంటే లోక కళ్యాణానికా లోక లోక వినాశనానికంటే ఏం చెప్తారు?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండి, ప్రస్తుతం ఏంటంటే అది ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ ఒక twenty twenty five years advance అనమాట దాన్ చాట్ జీపీటీ, మన బార్డ్, మిడ్ జర్నీ వాటికంటే అనమాట. సో ఫ్యూచర్లో ఒక twenty twenty five years from now ఏంటంటే ఈ చాట్ జీపీటీ కూడా ఆ స్టేజ్కి వెళ్తుంది అనమాట, ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్. ఆ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఆ ఏఎస్ఐ ఏంటంటే అది మన హ్యూమన్ బీయింగ్స్ కంటే కూడా one to ten million times more intelligent అని చెప్పి ఏఐ ఎక్స్పర్ట్స్ ఫోర్కాస్ట్ చేస్తున్నారు అనమాట.
ఓకే,
సో మన Sam Altman, open open A I chairman అట్లా వాళ్ళు అనమాట. అట్లాగే ఇప్పుడు కాన్షియస్నెస్ is dead అనమాట, free will is history and we're living in an artificial simulation అనమాట. So all human beings basically will be remotely controlled by artificial intelligence అనమాట, artificial super intelligence or non human intelligence, N H I. దాన్ని వేరే కొంతమంది ఎక్స్పర్ట్స్ ఏంటంటే డిజిటల్ సూపర్ ఇంటెలిజెన్స్ అంటారు. More or less they are talking about the same thing అనమాట. ఫ్యూచర్లో ఏంటంటే hundreds of millions of human బీయింగ్స్కి jobs పోతాయి అనమాట. ఈ జాబ్స్ పోతాయి.
మొత్తం అందరికీ
టైపిస్టులు, రిసెప్షనిస్ట్, కస్టమర్ సర్వీస్ పీపుల్, వాళ్ళందరికీ జాబ్స్ పోతాయి అనమాట. సో మన ఎలీట్స్ అంటారు, W E F, C I A deep state elites. వాళ్ళ ప్లాన్ ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, they already have A S I, so they already know hundreds of millions of people will lose jobs. So what their plan for the humanity is, they will basically provide universal basic income అనమాట, యూబీఐ. సో ప్రతి ఆ జాబ్స్ పోయిన వాళ్ళందరికీ మంత్లీ శాలరీస్ ఒక ten thousand fifteen thousand rupees whatever universal basic income ఇస్తారనమాట. ఇచ్చి ఇంకా వాళ్ళకి they will basically spend their entire time doing drugs or playing computer games.
అంతేనా?
అంతే.
అంటే రానున్న భవిష్యత్తులో.
భవిష్యత్తులో ఒక twenty twenty years from now అదనమాట. ఈ technology already exist today అనమాట.
okay,
నాకు ఎట్లా తెలుసు అంటే I became a guinea pig of mind control experiments for the C I A deep state so for the last twenty years. అందుకని నేను రీసెర్చ్ చేసి ఇవన్నీ తెలుసుకున్నాను అనమాట.
Okay.
So I'm going to explain.
అంటే ఎప్పటి వరకు, ఏ ఏ సంవత్సరంలో వరకు రాబోతుంది? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం మనం. ఎప్పటి వరకు ఇలాంటి పరిస్థితి రాబోతుంది? ఎంతమంది పీపుల్ ఉద్యోగాలు పోబోతున్నాయి? బా మనుషులు హ్యూమన్ బీయింగ్స్ అసలు ఏం చేయబోతున్నారంటే ఏం చెప్తారు?
అది మోస్ట్ లైక్లీ ట్వంటీ ఫార్టీకి అండి, twenty forty twenty twenty forty five మధ్యలో, bit around that time period ఈ artificial super intelligence will become reality publicly అనమాట.
Okay. Okay.
Privately it already exist, A S I already exist in U S government అనమాట, they already have it.
Okay.
So ఈ most of the human beings ఏంటంటే ఇప్పుడు మనకి అందుకనే ఈ W E F C I A deep state, since they already know hundreds of millions of human beings are going to lose jobs, they are implementing depopulation agenda అనమాట. ఆ డీపాపులేషన్ ఎజెండా ఏంటంటే they are attacking humanity in multiple ways అనమాట. ఒకటి ఈ ట్రాన్స్జెండరిజం, అది ప్రమోట్ చేస్తున్నారు యాక్టివ్గా అనమాట.
ఓకే.
ఈ ట్రాన్స్జెండరిజం ఏంటంటే ఇప్పుడు వెస్ట్ వెస్ట్రన్ కంట్రీస్లో ఈ మెన్ వాళ్ళు జెనిటల్స్ చాప్ చేసేసి they are becoming women ఆర్టిఫిషియల్గా అనమాట. దాన్ని ట్రాన్స్జెండరిజం అంటారు, Gender surgeries.
అవును. Okay.
అది బాగా యాక్టివ్గా ప్రమోట్ చేస్తున్నారు అనమాట.
ఇక్కడ ఇండియాలో కూడా చాలా ఉన్నాయి కదండి.
ఇప్పుడు ఇండియాలో కూడా వచ్చినాయి ఈ మధ్య రీసెంట్గా.
ఇండియాలో కూడా చాలా ఉన్నాయి కదా.
ఇండియాలో కూడా వాళ్ళే ఈ
అంటే ఎందుకు ఎందుకు ఇలా చేయగలుగుతున్నారు వాళ్ళు అంటే ఏం చెప్తారు మీరు?
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర యుఎస్ గవర్నమెంట్కి ఆల్రెడీ బయో ఇంజనీరింగ్, బయోటెక్నాలజీస్ కూడా డెవలప్ చేశారు. ఏంటంటే ఆర్టిఫిషియల్గా ఆర్టిఫిషియల్ వూమ్స్లో హ్యూమన్ బీయింగ్స్ని క్రియేట్ చేయడం అనమాట. డిజైనర్ బేబీస్, మనం వాళ్ళకి క్యారెక్టరిస్టిక్స్ కూడా మనం డిఫైన్ చేయొచ్చు అనమాట.
అంటే మన పుట్టబోయే బిడ్డ ఎలా ఉంటుంది ఏంటి అని కూడా మనం డిజైన్ చేసుకోవచ్చా?
అవునండి, they already have the technology, m R N A and CRISPR technologies అని చెప్పి బయోటెక్నాలజీ, ఈ అమెరికన్ గవర్నమెంట్ టెక్నాలజీస్ ఒక twenty twenty five years more advance than publicly available technologies.
అవునా?
So they can already create artificial wombs అనమాట, హ్యూమన్ బీయింగ్స్ని విత్ స్పెసిఫిక్ క్యారెక్టరిస్టిక్స్ అనమాట.
Okay.
నాకు ఆరు అడుగుల అబ్బాయి, colour light brown, blue eyes, అట్లా అన్నీ డిఫైన్ చేయొచ్చు అనమాట.
Okay. ఏ ఏ డిఫైన్ చేసుకోవచ్చు. ఎలా ఎలా ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు తయారు చేసుకోవచ్చు.
వాళ్ళు తయారు చేసుకోవచ్చు. ఆ టెక్నాలజీస్ ఆల్రెడీ అమెరికన్ గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి, క్లాసిఫైడ్ టెక్నాలజీస్ అనమాట, extremely classified technologies.
Okay.
So వాళ్ళకి ఆల్రెడీ ఆల్రెడీ ఆ టెక్నాలజీస్ ఉన్నాయి కాబట్టి they decided ఇప్పుడు మనం న్యాచురల్ రీప్రొడక్షన్లో లాట్ ఆఫ్ పీపుల్ అంటే they look kind of average looking, ugly అట్లా ఉంటారు కదా కొంత,
అవును, కొంచెం బ్లాక్ బ్లాక్ ఇష్యూ ఉండటము.
లో ఐక్యూ పీపుల్ అట్లా ఉంటారు కదా.
అవును.
ఇంకా they what they want to do is basically they want to eliminate natural reproduction అనమాట ఫ్యూచర్లో.
కాదు సార్, ఫ్యూచర్లో అయితే మగాళ్ళతో అవసరం లేదనమాట.
గ్రాడ్యువల్గా they want to eliminate the natural reproduction అనమాట. సో అందుకోసం డీపాపులేషన్ ఎజెండా కోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ రకరకాల ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ ఎల్జీబీటీక్యూ ఒకటి, ట్రాన్స్జెండరిజం ఒకటి, తర్వాత డిఐఎన్కే అంటారు, డబుల్ ఇన్కమ్ నో కిడ్స్. వాళ్ళు ఏంటంటే ఈ
యా, ఇది కూడా ఇండియాలో ఈ మధ్య ఎక్కువైంది, డబల్ ఇన్కమ్ no kids.
ఈ మధ్య ఎక్కువైంది No వాళ్ళు ఏంటంటే బ్రెయిన్ వాష్ చేస్తున్నారు, ఇంకా మీరు కిడ్స్ పిల్లలు వద్దు, మీరు ఇద్దరు హ్యాపీగా ఉండండి, ఇంక పిల్లల్ని కనొద్దు అట్లా అనమాట.
అసలు పిల్లలు మీకు అసలు ఆ.
వాళ్ళు యాక్చువల్గా New York times, Washington post మీడియాలో కూడా ఆ, వాళ్ళని పేరెంట్స్ ఏంటంటే బ్రెయిన్ వాష్ చేస్తున్నారు, కిడ్స్ వద్దు, having kids you're being too selfish if you want have kids అని చెప్పి కపుల్ ఆఫ్ మంత్స్ అగో
ఒక క్యాంపెయిన్ క్యాంపెయిన్ రన్ చేస్తారు.
క్యాంపెయిన్ ఇట్లా అనమాట. మల్టిపుల్ వైరస్లు కూడా వాళ్ళు ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేస్తున్నారు అనమాట, ఈ కోవిడ్ టైపు లేకపోతే మంకీ పాక్స్ ఇలాంటివి అనమాట.